హాయ్ అండి, మా అమ్మాయి వాళ్ళ మ్యారేజ్ డే అండి ఈరోజు. ఇలా గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని జ్యువెలరీ షాప్ వాళ్ళు ఇన్వైట్ చేశారు కదా అని కేక్ కటింగ్ అయితే వెళ్ళారండి. ఎలాగూ సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలు కూడా ఇంటి దగ్గర ఉన్నారు కదా, ఇంకా ఇలా జ్యువెలరీ షాప్కి వచ్చి కేక్ కటింగ్ అయితే చేశారు. పుట్టినరోజులప్పుడు, పెళ్లి రోజులప్పుడు వీళ్ళ దగ్గర డేట్స్ ఉంటాయి కదండి, ఇలా ఇన్వైట్ చేస్తూ ఉంటారు. ఇవాళ అయితే ఎలాగో వచ్చారు కదా, గుళ్ళో దర్శనం చేసుకుని ఇలా జ్యువెలరీ షాప్కి వచ్చి కేక్ కటింగ్ అయితే చేశారు. మార్నింగ్ అయితే ఇలా జ్యువెలరీ షాప్లో కేక్ కటింగ్ అయింది. ఈవినింగ్ అయితే మా ఫ్యామిలీ అంతా కూడా ఇలా మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వస్తారండి. ఇక్కడే మా అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గరే కేక్ కటింగ్ను అలాగే డిన్నరును. మీతో నేను చాలాసార్లు చెప్తాను కదా, ప్రతి పుట్టినరోజులకి పెళ్లి రోజులకి కూడా మొత్తం మా ఫ్యామిలీ అందరం కలుస్తామని. ఇంకా ఈ రోజైతే మా అమ్మాయి వాళ్ళ ఇంటికి అయితే మా ఫ్యామిలీ మొత్తం వస్తారు. మా చెర్రీ, మా తనిష్క వాళ్ళ అమ్మకి వాళ్ళ నాన్నకి కేక్ తినిపించేస్తున్నారు. లాస్ట్ ఇయర్ మ్యారేజ్ డేకి అయితే మా చెర్రీ, మా తనిష్క వాళ్ళ డాడీకి వాళ్ళ అమ్మకి మంచి గిఫ్ట్స్ అయితే కొన్నారండి. వాళ్ళ డాడీ కూడా షాపింగ్కి వెళ్ళి వాళ్ళ డాడీ చూడకుండా గిఫ్ట్స్ అయితే చేయించారు. ఈవినింగ్ టైంలో అయితే ఇలా ఇంట్లో కేక్ కటింగ్ చేశారండి. మొత్తం మా ఫ్యామిలీ అందరూ వచ్చారు. వచ్చిన తర్వాత ఇలా కేక్ కటింగ్ చేయించాము. అందరం ఒకే ఊర్లో ఉన్నాం కాబట్టి ఇలా కేక్ కటింగ్ టైంకి రావడానికి వీలవుతుందండి. అందరూ ఒకే ఊర్లో ఉంటే సరదాగా ఉంటుంది కదండి. ప్రతి పుట్టినరోజులకి పెళ్లి రోజులకి ఇలా కలిసి కేక్ కట్ చేసుకోవడం, భోజనాలు చేయడం. ఆ కేక్ కటింగ్ అయిన తర్వాత ఫొటోస్ తీసుకున్నాము. వీళ్ళైతే మా అక్క వాళ్ళ అమ్మాయి ఫ్యామిలీ, వీళ్ళైతే మా చెల్లి వాళ్ళ ఫ్యామిలీ అండి, ఇంకో చెల్లి వాళ్ళ ఫ్యామిలీ, అలాగే మా అబ్బాయి, మా కోడలు. మా ఆయనగారు షాప్ దగ్గర ఉన్నారు కదా, నేను కూడా వీళ్ళతో పాటు ఫోటో తీయించేసుకున్నాను. మా అక్క, మా అక్క వాళ్ళ అమ్మాయినండి, మా ఇంకో చెల్లి వాళ్ళ అబ్బాయి. ఇలా ఫొటోస్ తీయించేసుకున్న తర్వాత ఫుడ్ అయితే వచ్చేసిందండి. ఫుడ్ అయితే ఫ్రాన్స్ బిర్యానీ అలాగే చికెన్ ఫ్రై ఆర్డర్ చేసాము. ఫ్రాన్స్ బిర్యానీ అయితే చాలా టేస్ట్ బాగుందంటండి. అలాగే చికెన్ ఫ్రై కూడా చాలా బాగుందంట. అంటే గురువారం నేను నాన్ వెజ్ తిన్నండి, అందుకనే బాగుందంట అని చెప్తున్నాను. ఇంకా ఫ్రాన్స్ బిర్యానీ అయితే ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చేసింది. ఇంకా ఎలాగో సమ్మర్ హాలిడేస్ కదండి, పిల్లలందరూ కూడా ఇంటి దగ్గరే ఉన్నారు. మా చెల్లి వాళ్ళ అబ్బాయి చెన్నైలో చదువుతున్నాడు కదండి, ఒక అబ్బాయి వైజాగ్లో చదువుతున్నారు. వీళ్ళంతా కూడా ఇంటికి వచ్చారండి, ఇంటి దగ్గరే ఉన్నారు. అందుకే పార్టీ ఇంకా కలకలలాడుతూ జరిగింది. మా చెల్లి వాళ్ళ అబ్బాయిలు అయితే ఇలా వడ్డించేస్తున్నారండి అందరికీను. ఇంకా లేడీస్ అందరం కూడా లోపల కూర్చుని భోంచేస్తున్నాము. పిల్లలందరూ కూడా ఇక్కడ కూర్చుని తింటున్నారు. మొన్న ఈ మధ్య మా మహి పుట్టినరోజు అయిందండి, మా అక్క వాళ్ళ మనవడిది. ఆ రోజు వీడియో తీశాను కానీ నాకు పోస్ట్ చేయడం కుదరలేదు.
ఇంకా వచ్చే నెల అయితే జూన్ 1న అయితే మా చెల్లి వాళ్ళ మ్యారేజ్ డే ఉందండి. మా చెల్లి వాళ్ళు తింటుంటే వీడియో తీస్తున్నాను కదా, ఇలా దగ్గరకు వచ్చి వీడియో తీయమని, ఇలా పీసులు చూడు ఎంత మెత్తగా ఉడికిపోయినాయో, బిర్యానీ కూడా చాలా బాగుంది అని చెప్పి చెప్తుందండి. ఇలా ఇంట్లో అందరూ కూడా కోఆపరేట్ చేస్తేనే మనం వీడియో పోస్ట్ చేయగలం. కొంతమంది ఇబ్బంది పడ్డారంటే మనం వీడియో పోస్ట్ చేయాలంటే కుదరదు కదా. నేను మా ఇంకో చెల్లి నాన్ వెజ్ తినం కదండి, వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే ఆర్డర్ చేశారు. అలాగే పన్నీర్ కర్రీ కూడాను చాలా టేస్ట్ బాగుందండి. వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే చాలా నచ్చింది నాకు. మేము అందరం తినేటప్పుడు నువ్వు వీడియో తీసావు కదా, నువ్వు తినేటప్పుడు అయితే తీయొద్దా అని మా చెల్లి వాళ్ళ అబ్బాయి అయితే నన్ను కూడా వీడియో తీస్తున్నాడు. ఇంకా ఫుడ్ అలా ఎంజాయ్ చేసిన తర్వాత గేమ్స్ ఉంటాయి కదండి, పంటలు వేసుకుంటున్నారు. పంటలు వేసుకున్న తర్వాత ఎవరు విన్ అయితే వాళ్ళు ఫస్ట్ గేమ్స్ ఆడాలని చెప్పి ఇలా పంటలు వేసుకుంటున్నారండి. ఇంకా ఇలా గేమ్స్ ఆడుకున్న తర్వాత పిల్లలు డ్యాన్స్లు అయితే వేశారండి. కానీ వీడియో తీయడానికి అయితే మా పిల్లలు అయితే ఒప్పుకోలేదు. ఎందుకంటే ఈ పిల్లల్ని ఫ్రెండ్స్ ఉంటారు కదండి, మళ్ళీ ఏడిపిస్తారని చెప్పి అసలు ఒక్కళ్ళు కూడా వీడియో తీయొద్దని చెప్పారు. ఇంకా డాన్స్లు అయితే వీడియో తీయలేదు. మా చెర్రీ వేసిన డ్యాన్స్ అయితే చిన్న బిట్ అయితే తీశానండి. మా చెల్లి వాళ్ళ అబ్బాయి అయితే మహేష్ బాబు సాంగ్కి చాలా బాగా చేశారు డ్యాన్స్. అలాగే మా అక్క వాళ్ళ మనవలు 2 సాంగ్స్కి అయితే డ్యాన్సులు వేశారు. చాలా బాగా వేశారండి ఇంకా పిల్లలందరూ కలిపి. మా అభి మహి అయితే స్కూల్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు కదండి ప్రోగ్రామ్స్ అప్పుడు. ఇంకా పాటలు అయితే చాలా బాగా డ్యాన్స్ చేశారు. వీళ్ళందరూ చేసిన తర్వాత మేము వేస్తామని చెప్పి విరాట్ సమ్ము కూడా డ్యాన్స్ చేశారండి. మా విరాట్ ఒక్కొక్కసారి ఇంటి దగ్గర టీవీ చూస్తూ బాగానే వేస్తాడు, కానీ ఇవాళ అందరినీ చూసేసరికి ఇటు డ్యాన్స్ వేయడం కూడా రావట్లేదు. ఇంకా 10:30 వరకు ఇలా సరదాగా డ్యాన్స్లు అయ్యి గేమ్స్ ఆడుకున్న తర్వాత ఇంకా ఎవరింటికాళ్ళు అయితే బయలుదేరేస్తున్నారండి. అందరూ కూడా ఊళ్ళోనే కదా, ఇంకా బండ్లు వేసుకుని వచ్చేసారు. ఇంకా ఎవరింటికాళ్ళు బయలుదేరేస్తున్నారు. మళ్ళీ సండే అయితే వస్తారండి. వీడియోని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే ప్రతి వీడియోకి కూడా లైక్ చేయండి. ఓకే అండి, మా అమ్మాయిని అల్లుడిని అయితే మీరు కూడా బ్లెస్ చేయండి. ఓకే అండి, వీడియో అయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you అండి.